Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు రంగారెడ్డి జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఆల్రెడీ ఈ రైతు ఒక మూడు బోర్ల దాకా వేసి నష్టపోవడం జరిగింది. ఆ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా రైతు ఒక నాలుగు పాయింట్ల వరకు పెట్టించుకొని మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో బోర్లు వేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తమ పెట్టించుకున్న అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
అన్నా నమస్తే.
నమస్తే అండి. అదే అదే వీడియో పెట్టారు కదా,
హలో అన్నా, ఆ పెట్టినా అన్న ఆ రోజు చెప్పింది కదా, వేరే వాళ్ళు నెంబర్ అడిగారు, అదే నీకు కన్ఫర్మ్ చేద్దామని వేస్తుంటే నేను బోర్ అప్పుడే.
అదే పాయింట్ వేసినట్టుంది, వీడియో పెట్టారు కదా.
హలో, ఆ అదే వేసినామన్నా, నువ్వు చెప్పిన దగ్గరే వేసినాం. సెకండ్ దాకా ఏమన్నావు కదా రోజు.
అది ఎన్ని ఆ రోజు చెక్ చేసి మొత్తం ఎన్ని చెక్ చేసింది, క్రాస్ చెకింగ్ చేసింది ఆ రోజు మొత్తం?
హలో, ఇవి మూడు అది ఒకటి అన్న, నాలుగు వేసినాం అప్పుడు.
అదే రెండోదే వేసుకొని చెప్
నాలుగు వేస్తే నాలుగు రెండో దగ్గర వేసుకోమన్నావు, అదే ఒక ఇంచున్నర వచ్చింది అన్న అంతే.
అదొకటే చూపించిందండి నాకు, నేను చెప్తే కదా నీకు.
ఇంచున్నర రెండు ఇంచులు. అవి అవన్నీ ఇంకా మామూలుగా ఉన్నాయి అన్నావు, ఇది ఒకటే కొంచెం చూపిస్తుంది అన్నావు అంతే.
అదే దాంట్లోనే వచ్చే అవకాశం ఉంది మీరు.
అది చెప్పిన కాడికే వచ్చింది అన్న. అదే సిక్స్టీ నుండి ఎయిటీ మధ్యన, అంటే సిక్స్టీ కాడ ఒకటి వచ్చింది. అది ఫస్ట్ బురద వచ్చింది చూసినావా, అదేమో సిక్స్టీలో వచ్చింది.
అవునవును.
మళ్ళీ ఇంకోటి వాటర్ వచ్చిందేమో ఎయిటీలోనే వచ్చింది అది. ఇంకా తర్వాత త్రీ ఫిఫ్టీ వరకు చేసిన, ఇంకేం లేదు ఇక అవతల ఇక.
ఇంకా నాకు ఆ నాలుగు పాయింట్లు అదొకటే చూపించిందండి. ఇంకా చూపించింది అదొకటే చూపించింది కాబట్టి అదే రికమెండ్ చేసిన నేను.
అదే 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 ఒకటే ఇక వచ్చింది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సన్నం ఏది మన సవా ఇంచు పైపు ఆపకుండా వస్తుంది, కానీ ఫుల్ వాటర్ ఇంకా అవే వాడుకుంటున్నాం.
ఇంకా వాడుకోండి మరి, ఇంకేం చేస్తాం
ఇంకేం చేస్తాం మరి, ఇంకా మళ్ళీ చూడాలన్నా ఇంకా పెద్ద మనకు అవి సరిపోవు వాటర్.
ఇప్పుడు దొరికినప్పుడు ఏం చేస్తాం. ఇప్పుడు ఈ వర్షాలు పడితే పెరుగుతుందిలేండి, ఎందుకంటే ఇప్పుడు తగ్గినాయి కదా బోర్లు. వానలు పడితే రెండించులు వస్తుందిలే.
అన్ని మామూలు మంచి మంచి బోర్లు రిటర్న్ తగ్గిపోతున్నాయి, మంచి మంచి బోర్లు రిటర్న్ తగ్గిపోతున్నాయి.